శ్రీమాతల యొక్క ఆశీస్సులు. ఈరోజు జరిగిన అష్టలక్ష్మి మహాయాగ పూర్ణాహుతి యొక్క ఫలితం, ఫలం మీ అందరికీ సిద్ధిస్తుంది. పీఠానికి వచ్చిన వాళ్ళందరికీ శుభం కలుగుతుంది. ఆ ముగ్గురమ్మల యొక్క ఆశీస్సులు మీకు లభిస్తాయి. మంగళవారం నుంచి అందరికీ అందుబాటులో ఉంటాను. ఈ నెల రోజులు ఎవరికి వాక్కు చెప్పకూడదని అమ్మ చెప్పడం వల్ల ఎవరికి చెప్పలేదు. మంగళవారం నుంచి ఎవరైనా రావచ్చు, ఏ టైంలో అయినా రండి, టైం ఇస్తాను, మాట్లాడతాను. వచ్చి మీ సమస్యలు చెప్పుకోండి. ఇప్పుడు వెళ్ళి అందరూ అమ్మని దండం పెట్టుకోండి, అమ్మకు చెప్పుకోండి. ఆ రుద్రశూలం తాకండి. దాన్ని తాకడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. పీఠంలో తాయెత్తు ఇస్తారు, ఆ తాయెత్తు కట్టుకోండి. అందరూ అమ్మ దర్శనం చేసుకొని భోజనం చేసుకొని వెళ్ళండి. ఇన్ని పూజలు చేసింది, ఇన్ని యాగాలు, ఇంత పారాయణం చేసింది మీకోసమే. మేము సన్యాసులు, మాకేం అంటారు, మాకేం అవసరంతో లేదు. అమ్మవారు చెప్పిన దర్శనానికి వచ్చినటువంటి వాక్కును అనుసరించి ఈ పూజలు చేశాం. ఆచార్యులు కూడా ఇప్పుడు పూర్ణాహుతి తర్వాత ఏం చదివారంటే, పీఠానికి వచ్చే భక్తులకు అందరికీ శుభం కలుగుగాక అని వేదాచార్యులు పలికారు. ఈ ఫలితం మీ అందరికీ, ఈ కడపల కాలు పెట్టిన ప్రతి ఒక్కరికి ఈ క్షేత్రంలో ప్రొడ్యూస్ అయ్యే ఎనర్జీ లెవెల్స్ మీ అందరి మీద యాడ్ అవుతాయి. రావడం మీ అందరి అదృష్టం, మీ అందరి సుకృతం. అమ్మ దర్శనం చేసుకోండి. మంగళవారం నుంచి అందరికి అందుబాటులో ఉంటాను. ఎవరైనా రావచ్చు, ఏ సమస్య అయినా చెప్పండి. మీరు చెప్పే ప్రతి మాట నేను అమ్మకు చెప్తాను. ఆ తల్లి తన స్థాయికి తగ్గట్లు అనుగ్రహిస్తారు. ఆదిశక్తికి సాధ్యం కానిది జగత్తులో ఏమీ లేదు కదా. ఆ తల్లులు మిమ్మల్ని అనుగ్రహిస్తారు. మంగళవారం నుంచి అందరికీ అందుబాటులో ఉంటాను. ఎవరైనా రండి, వచ్చి మాట్లాడండి. అందరికీ శుభాశీస్సులు, స్వస్తి. అమ్మ దర్శనం చేసుకొని భోజనం చేసుకొని వెళ్ళండి. ఇప్పుడు ఆచార్యులకి ఇంకొక వాళ్ళకి కానీ చెప్పేటి చేపించేటి ఉన్నాయి. నేను వాళ్ళతో మాట్లాడాలి కాబట్టి దయచేసి ఏమనుకోకండి. అమ్మ దర్శనం చేసుకొని వెళ్ళండి. శుభం, స్వస్తి.